మనము మొట్టమొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 24వ వచనాన్ని మనం చద్దాం.
అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు గాని ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను.
పరలోకమందే ప్రవేశించను. మన ఒక ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు పరలోకమందే ఏం చేశాను? ప్రవేశించెను అని ఉన్నది. ఓకేనా? సో అలాగనే 8వ అధ్యాయము 2వ వచనం నుండి మనం చదివితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2వ వచనం చదివితే,
మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు. ఆయన పరిశుద్ధాలయమునకు అనగా మనుష్యుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉండి పరలోకమందు మహామహుని సింహాసనమున కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడు ఆయను అనున్నది. ఈ రెండు వాక్య భాగాలు ఇంకొక వాక్య భాగం మనం చదువుదాం తర్వాత. సో ఈ రెండు వాక్య భాగాలలో ఏమున్నదంటే నేను ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాత నిబంధన గ్రంథంలో మరి ఈ మందిరం గుడారం అనే దానికి మూడు భాగాలు ఉండేటివి. ఒకటేమో అవుటర్ కోర్ట్ అంటారు, అంటే ఆవరణం, ఓకే, అవుటర్ కోర్ట్. రెండోదేమో హోలీ ప్లేస్, పరిశుద్ధ స్థలం. మూడోదేమో అతి పరిశుద్ధ స్థలం. ఇలా గుడారం ఒక నిర్మాణం ఉండేది. అందరూ మరి ఎవరైనా వచ్చిన వారు ఉంటే బలి అర్పించేది ఉంటే ఆవరణంలోనే ఉండాలి, పరిశుద్ధ స్థలంకి పోవడానికి లేదు. సో లేవీయులు మాత్రం మరి అక్కడికి వెళ్ళొచ్చు. ఈ తర్వాత ఏమవుతుంది? పరిశుద్ధ స్థలం ఉంటుంది. దాని తర్వాత ఏముంటుంది? అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది. ఈ ప్రధాన యాజకుడు కూడా సంవత్సరానికి ఒక్కసారి తప్ప మరి ఏ టైంలోనంటే ఆ టైంలో మరి ఏమంటారు, అతి పరిశుద్ధ స్థలంలోనికి పోవడానికి వీల్లేదు. ఇది ఛాయ మాత్రము అని అంటారు. ఇది నిజం అంటే ఒక మోడల్ మాత్రమే.
అని. సో ఈ యాజకుడు, ప్రధాన యాజకుడు మరి అతి పరిశుద్ధ స్థలంలో పోవాలంటే తన కొరకు తాను ముందుగా ఏం చేసుకోవాలి? బలి అర్పించుకోవాలి. ఆ రక్తంని తీసుకొని అతను ఏం చేయాలి? మరి పోయి మరి ప్రజలందరి కొరకు కూడా మరి అక్కడ సంవత్సరానికి ఒకసారి ఆ రక్తంని మరి అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి విజ్ఞాపన చేసి రావాలి. ఇది పద్ధతి. సో ఇది ఒక మోడల్. సో వేరే ప్రజలందరూ కూడా ఏం కావద్దు, ఎంట్రీ కావడానికి ఎవ్వరికి వీల్లేదు. ఈ యాజకుడు ఒక్కడే సంవత్సరానికి ఒక్కసారి ఎంట్రీ కావచ్చు. ఇది పరిస్థితి పాత నిబంధన గ్రంథంలో అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలంటే. సో మరి యేసుక్రీస్తు ప్రభు దీని మధ్యలో తెర ఉండేది. ఈ పరిశుద్ధ స్థలంకి అతి పరిశుద్ధ స్థలంకి మధ్యలో ఏముంటుంది? తెర ఉంటుంది. దాని తెర దాటి అటు సైడ్ పోవడానికి వీల్లేదు. మరి అక్కడనే దేవుని సన్నిధి ఉంటుంది. సో మనము ఎవ్వరు మరి ఆ దేవుని సన్నిధికి అలా వెళ్ళడానికి వీలు లేకుండే. కానీ యేసుక్రీస్తు ప్రభు మరి ఇప్పుడు ఎక్కడ ప్రవేశించిండు అని చెప్పబడి ఉన్నది? దీని ఛాయ అయినా డైరెక్ట్ అంటే దేవుని సన్నిధికి రావాలంటే భూలోకంలో కూడా ఇక్కడ కూడా రావాలంటే ఎక్కడికి రావాలి? ఆవరణంలో నుండి పరిశుద్ధ స్థలంకి, పరిశుద్ధ స్థలంలో నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి రావాలి. ఇది ఏంది మోడల్. అలాగనే పరలోకంకి పోవాలంటే కూడా మనకి ఏం కావాలి? ఆవరణంలో నుండి పరిశుద్ధ స్థలంకి, పరిశుద్ధ స్థలం నుంచి అతి పరిశుద్ధ స్థలంకి. సో ఎవరు సమీపించరాని ఒక తేజస్సులో వసించే దేవుని సన్నిధికి మనం పోవాలంటే ఏం చేయాలి? ఆవరణంలో నుండి పరిశుద్ధ స్థలంకి, పరిశుద్ధ స్థలం నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలి. ఇది అన్నమాట. సో యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే, ఇది మోడల్ మాత్రమే. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే కల్వరి సిల్వలో ఆ త్యాగం చేశాడో, చేసినప్పుడు ఏమైంది? డైరెక్ట్గా ఇప్పుడు తెర చినిగిపోయింది కదా. యేసుక్రీస్తు ప్రభు మరి ప్రాణత్యాగం చేసినప్పుడు తెర చినిగిపోయింది. మరి ఇప్పుడు అలా అతి పరిశుద్ధ స్థలమైన అంటే సూచనగా ఉన్న ఈ గుడారం కన్నా దేవుని సన్నిధికి కుడి పార్శాన కూర్చొని ఉన్నట్టు మనము చూస్తా ఉన్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ ప్రవేశించాడు? ఆ పరలోకంలో. ఎవరి సన్నిధికి? దేవుని సన్నిధికి డైరెక్ట్గా ప్రవేశించాడు. ఇది యేసుక్రీస్తు ప్రభు చేసిన ఒక త్యాగం మన కొరకు. ఇప్పుడు మన కొరకు ఎక్కడ విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు? ఆ పరలోకంలో దేవుని కుడి పార్శ్వమున కూర్చొని మన కొరకు ఏం చేస్తూ ఉన్నాడు? విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం ఆవరణంలోనే ఉండాలనా? మనం కూడా ఏం చేయాలి? ఆవరణంలో నుండి ఏం చేయాలి? పరిశుద్ధ స్థలంకి రావాలి. పరిశుద్ధ స్థలంలో నుండి అతి పరిశుద్ధ స్థలం అంటే దేవుని సన్నిధికి చేరాలి. ఇప్పుడు మనకి ఇది బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు ఒక వచనం మనము ఇప్పుడు ఒక వాక్య భాగాన్ని చద్దాం. మనం అందరం కూడా ఆ భాగ్యాన్ని యేసుక్రీస్తు ప్రభు మన కొరకు చేశాడు. కాబట్టి ఈ వాక్య భాగం ఏదైతున్నదో ఇప్పుడు మనం చదవబోయే వాక్య భాగము చాలా జాగ్రత్తగా మనం శ్రద్ధతో హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19వ వచనం నుండి 22వ వచనం వరకు అందరం ఒకరు చదువుతూ ఉండగా అందరం జాగ్రత్తగా చూసి దీన్ని తెలుసుకుందాం, ధ్యానిస్తాం. ఓకేనా? హెబ్రీయులకు రాసిన పత్రిక మరి 10వ అధ్యాయము 19వ వచనం నుండి 22వ వచనం వరకు మనము జాగ్రత్తగా ఈ వాక్య భాగాన్ని మనము చదివి గ్రహించే ప్రయత్నం చేద్దాం. ఓకే.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున,
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవం గలదియు
అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గమున
ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడి అయిన మార్గమున
ఆయన రక్తము వలన
ఆయన రక్తం వలన
పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు
పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు
మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను,
మనకు ధైర్యం కలిగి ఉన్నది గనుకను,
దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను,
దేవుని ఇంటిపైన గొప్ప యాజకుడు మనకు ఉన్నాడు గనుకను,
మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గల వారమును,
మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లును ప్రోక్షింపబడిన హృదయం గలవారమును
నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గల వారమునై
ఆ నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరం గలవారమున ఉండి
విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము.
మనము దేవుని సన్నిధానంకి ఏం చేస్తాము? ఓకే, మనం దేవుని సన్నిధికి ఏం చేయాలంట? ఓకే, మళ్ళీ ఈ వాక్య భాగము ఇప్పుడు మనం అందరం చదివాం కదా, ఏం చేయాలని ఉన్నది? మనము దేవుని సన్నిధానంకి చేరాలి. ఎందుకు చేరాలి? దేవుని సన్నిధానంకి చేరాలి. ఇంతకుముందు చేరే అవకాశం ఉందా? ఇంతకుముందు ఎక్కడ ఉండాలి? ఆవరణంలోనే ఉండాలి. ప్రధాన యాజకుడు కూడా సంవత్సరానికి ఒక్కసారి తన కొరకు బలి అర్పించుకొని లోపటికి ప్రవేశించాలి. సో ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఏం చేశాడంట? ఒక మార్గంని ప్రతిష్ఠించాడు. అంటే మార్గంని ఏం చేశాడు? ఓపెన్ చేశాడు. ఎక్కడికి పోనీకి మార్గం ఓపెన్ చేశాడు? అతి పరిశుద్ధ స్థలంకి మనం ప్రవేశించుటకు యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? ఒక మార్గం ఓపెన్ చేశాడు. కాబట్టి మనము ఆ మార్గం గుండా ఎక్కడికి వెళ్ళాలి? అతి పరిశుద్ధ స్థలము లేదా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి అని ఉన్నారు. సో మనకి యేసుక్రీస్తు ప్రభు చేసిన ఒక ఏర్పాటు, ఒక మార్గం ఏదైతే చేసిండో, ఇప్పుడు మనమందరం కూడా అతి పరిశుద్ధ స్థలమైన దేవుని సన్నిధికి మనమందరం కూడా ఏం చేయవచ్చు? చేరాలి. చేరాలి కాదు, వెళ్ళాలి, పోవాలి. మనం నిజంగా అలా వెళ్తా ఉన్నామా? వెళ్ళాలన్న ఆశ ఉందా? దేవుడైతే, యేసుక్రీస్తు ప్రభు అయితే మన కొరకు ఏం చేశాడు? అతి పరిశుద్ధ స్థలమైన దేవుని సన్నిధికి ప్రవేశించడానికి ఒక మార్గము ఏర్పాటు చేశాడు. మనము ఆ మార్గం గుండా అతి పరిశుద్ధ స్థలమైన దేవుని సన్నిధికి వస్తూ ఉన్నామా? నేను ఈ ఒక విషయాన్ని ఎందుకు పంచుకుంటా ఉన్నానంటే, ఈ దేవుని సన్నిధికి మనం పోయేది ఏదైతున్నదో చూడండి, అదొక గొప్ప భాగ్యం, గొప్ప భాగ్యం దేవుని సన్నిధికి మనం పోయేది. ఎందుకు ఆ గొప్ప భాగ్యము? మరి మనం ఎందుకు ప్రవేశించాలి? ఈ క్వశ్చన్ నాకు వచ్చింది ఏంటంటే, చాలామంది క్రైస్తవులలో నేను చూస్తూ ఉన్నా ఈ సంపూర్ణ సంతోషం లేదు. ఏం సంతోషం? సంపూర్ణ సంతోషం అంటే సంపూర్ణ సంతోషం
నిత్యం సంతోషంగానే ఉంటుంది.
ఎప్పుడు ఎప్పుడు హ్యాపీనెస్ ఉండాలి. ఓకే, ఇంకేమైనా చెప్తారా సంపూర్ణ సంతోషం అంటే? మనకు కూడా సంతోషం వస్తుంది, కానీ ఎవరైనా ఒక చిన్న మాట అంటే సంతోషం పోతుంది కదా. ఎవరినైనా చూస్తే పోవచ్చు, ఒక చిన్న మాట అంటే పోవచ్చు, చిన్న నష్టం కలిగితే ఏమవుతుంది? బాగానే అంటే ఉదాహరణకి వెడ్డింగ్ డేనో బర్త్డేనో ఇంట్లో చేసుకుందామని స్టార్ట్ అవుతారు పొద్దున్న బాగానే. ఇంట్లో ఎవరికో ఏదో అవుతుంది, ఇక ముఖాలన్నీ మార్చుకుంటుంటారు, క్యాన్సిల్ అయిపోతుంది. అట్లనే చాలా సంతోషంగా ఉందామని చర్చికి కూడా వస్తారు. చర్చికి వచ్చిన తర్వాత చర్చిలో ఎవరో ఒకరు చిట్రుపుట్రు పనులు అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఐదేళ్ళు ఒక్కలాగా ఉండయి అంటారు కదా. ఏదో అనగానే ఏమవుతుంది? సంతోషం అంతా పోయి ఏమవుతుంది? దుఃఖం అయిపోతుంది, కోపం వస్తుంది. ఇది సంపూర్ణమైన సంతోషము కాదు. సో మీకు ఆ సంపూర్ణమైన సంతోషం కావాలంటే ఎక్కడ చేరాలి? మనము దేవుని సన్నిధికి చేరాలి. ఎందుకు మరి? అప్పుడు మనకేమొస్తుంది? సంపూర్ణమైన సంతోషం. ఇప్పుడు మనం 16వ అధ్యాయం, 16వ కీర్తన మనందరికీ తెలుసు కదా. 16వ కీర్తన చివరి మాటలో ఏమున్నదంటే, దేవుని సన్నిధిలో ఏమున్నదని ఉన్నది? మళ్ళీ చద్దాం ఆ వాక్యం 11.
జీవ మార్గమును నీవు నాకు
ఏ జీవపు మార్గము? యేసుక్రీస్తు ప్రభు ఏదైతే ఏర్పాటు చేశాడో ఆ జీవ మార్గమును నాకేం చేసి ఉన్నావు?
తెలియజేసి నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం,
తెలియజేసి ఉన్నావు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు,
నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలవు.
ఆ నీ కుడి చేతిలో నిత్యం ఏం కలదు? ఆ సుఖము కలదు. సో మనకి ఈ సంపూర్ణమైన సంతోషం మనకు రావాలంటే ఈ దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని సన్నిధికి మనము వెళ్ళాలి, ప్రవేశించాలి. కానీ మనకి చాలాసార్లు మనము మరి ఇక్కడనే ఉందామని అనుకుంటాం, కానీ దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళొచ్చు? డైరెక్ట్ దేవుని సన్నిధికి వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను ఒక చిన్న మాట అండి, మీకు ఇంట్లో చిట్రుపుట్రు ఏదైనా జరిగింది అనుకోండి, మీరు ఏం చేస్తారు? ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు చాలామందికి సిటీలో ఏం కావాలని ఉన్నదో తెలుసా? ప్రైవసీ కావాలని ఉన్నది, రిలాక్స్ కావాలని ఉన్నది, ఎక్కడైనా రిసార్ట్కి పోవాలని ఉన్నది. ఉన్నదా లేదా? ఎందుకు అలా ఉన్నది? వాళ్ళు వెక్స్ అయిపోయినారు. వెక్స్ అయిపోయి ఎక్కడనో ఏం చేయాలి? ప్రైవేట్గా గడపాలి. మీరు కూడా ఏం చేయాలంటే నిజంగా మీకు సంపూర్ణమైన, ఎందుకు పోతారు రిసార్ట్కి కానీ, లేకుంటే హోటల్కి తినడానికి కానీ, ఇంకా ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్కి కానీ, కొందరు సినిమాకి కానీ ఒకరు ఒకరు పోతూ ఉంటారు. ఎందుకు పోతారు? హ్యాపీనెస్ కోసం. కానీ అది ఏం సంతోషం? అది ఏడుచుకుంటూ పోయి తుడుచుకుంటూ వచ్చే సంతోషం. చాలా మట్టుకు ఏమవుతుంది, పోతారు చాలా సంతోషంగా, కానీ వచ్చేటప్పుడు అట్లా రారు చాలా మట్టుకు. మేము కూడా పోయినప్పుడు అట్లనే వచ్చినాం. అంటే ఎంతనైనా పోయేటప్పుడు ఉండేది వచ్చేటప్పుడు ఉండదు కదా అయ్యా అంటున్నారు. నాకు తెలుసు అది అనుకుంటున్నాను. ఓకేనా? పోయేటప్పుడు ఉండే ఆనందం వచ్చేటప్పుడు ఉండదు. సో ఇప్పటి నుంచి మీకు అలా రిలాక్సేషన్ కావాలంటే, నిజంగా ఆ సంపూర్ణమైన సంతోషం కావాలంటే అక్కడికి పోతాను, తల్లి దగ్గరికి పోయి వస్తా, లేకుంటే మా వాళ్ళ దగ్గర పోయి వస్తా, లేకుంటే ఇంకేదైనా రిసార్ట్కి పోతా, పిక్నిక్కి పోతా, పోతే నాకేం బాధలు లేవు. కానీ మీకు సంపూర్ణమైన సంతోషం కావాలంటే ఎక్కడికి పోవాలి? దేవుని సన్నిధికి పోవాలి. ఇది క్రైస్తవులైన వారు దేవుని సన్నిధికి పోయే మార్గము యేసుక్రీస్తు ప్రభు ఏర్పాటు చేశాడు. మనం అక్కడ పోదామన్నది ఆశ లేదు. దేవుణ్ణి కూడా అడుగుతా, ఏం అడుగుతా ఉన్నారంటే, ప్రభువా ఏంది ఎప్పుడు నేను నీ ఇంట్లోనే ఉండాలనా, ఒక్కసారైనా రిసార్ట్కి తీసుకోపోని నన్ను.
ఇంకా ప్రార్థన పోతే నాకేం బాధలు లేవు, చెప్పినా కదా, బాధలు ఏం లేవు. కానీ మనము ఒక ఏర్పాటు చేశాడు. సో మీ జీవితంలో కూడా దేవుని సన్నిధిలో మనం ఉన్నామంటే ఏముండాలి? సంపూర్ణమైన మీ ముఖాలన్నీ ఎలా ఉండాలి? కిలికిలాంచాలి. ఫ్రెష్గానైతే ఉన్నారు కానీ కిలికిలాంచినట్టు కనిపిస్తలేదు, పరిమళించాలి పువ్వులాగా. సో దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిని అలా వెతికినప్పుడు ఎప్పుడు వస్తుంది ఆ సంతోషం అంటే, మనము ఈ కీర్తనలోనే మొదటి వచనం చదవండి, మొదటి రెండు వచనాలు చదవండి.
దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను,
దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు,
నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ
ఆ నీకంటే క్షేమాధారం ఏదియు లేదు,
లేదు. యెహోవాతో నేను మనవి చేయుదును,
ఆ యెహోవాతో నేను మనవి చేయుదును.
నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు.
నాకెవ్వరు శ్రేష్ఠులు అంట?
భక్తులు
భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వాళ్ళతోటే నా సహవాసం చేస్తా నేను, నువ్వే నా క్షేమాధారము, నీ సన్నిధిలోనే సంపూర్ణమైన సంతోషము, నీ కుడి చేతిలో నిత్యము సంతోషం.
సంతోషం నిత్యము
ఇది ఎవరు రాసిండ్రు ఈ కీర్తన?
దావీదు.
దావీదు రాసిండు. ఏ దావీదు రాసిండు? కొంచెం గట్టిగా చెప్పు పాప. రాజైన దావీదు. రాజైన దావీదుకి ఏముంటుంది చెప్పండి? భవనం ఉంటుంది. చెప్పాలి, ఏముంటుంది? భవనం ఉంటుంది. 5-6 మంది భార్యలు కూడా ఉంటారు, పిల్లలు ఉంటారు, భోజనం ఫుల్గా తిననీకి ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఏమంటారు, దాసులు, అధికారులు అందరూ ఉంటారు. వెండి బంగారంలో ఏమైనా కొద్దు ఉంటుందా? అన్నీ ఫుల్గా ఉంటాయి కదా పాప. రాజా అంటే ఉంటాయి ఉండే పాప? నీ పేరు మర్చిపోయినా పాప, ఝాన్సీ పాప. ఉంటాయా ఉండయా పాప? ఉంటాయి కదా. కానీ ఒక్కటి ఆలోచించండి, అబ్బా నాకు 3 పూటలు తిండి ఉన్నది, ఫస్ట్ క్లాస్ బిర్యానీ ఉన్నది, మటన్ ఉన్నది, చికెన్ ఉన్నది, అన్నీ ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, వస్త్రాలు ఉన్నాయి, ఆభరణాలు ఉన్నాయి, భవనం ఉన్నది, ఓ షికారులకు పోతా నేను, అక్కడ పోతా అని ఈయనకు ఆలోచన వస్తుందా? ఏం ఆలోచన? ఎక్కడుంది అంటున్నాడు? దేవా నీ సన్నిధిలో సంపూర్ణమైన నాకు.
సంతోషం కలుగు.
ఈయనకి ఏమైనా తక్కువైందా? లే. ఈయనకి ఎందుకు అలా ఉన్నాడంటే ఈయనకు ఒక ఆశ ఉన్నది, ఎక్కడ సంతోషం ఉంటుందో ఆ ప్లేస్ తెలుసుకున్నాడు ఆయన.
కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇంకా వెతుకుతున్నాం. బట్టలల్లో ఉంటుంది, నగలల్లో ఉంటుంది, రిసార్ట్లలో ఉంటుంది, ఇంకెక్కడనన్నా ఉంటుంది అని సంతోషం ఎక్కడెక్కడనో వెతుకుతూ ఉన్నాం. మీరు కూడా అలా వెతకకండి. ఇది మనం ఈరోజు ఒక వర్తమానం ఏంది, సంతోషం ఎక్కడుంది అని రాజు అయినా ఈయనకేం కొదవలేదు. కానీ ఈయన ఒక్కటి కనుక్కున్నాడు. ఏం కనుక్కున్నాడు? నీ సన్నిధంలో సంపూర్ణమైన సంతోషం ఉన్నది. కాబట్టి లోకం ఇవ్వలేని, ధనం ఇవ్వలేని, ఆభరణాలు ఇవ్వలేని, వస్త్రములు ఇవ్వలేని, ఆహారం ఇవ్వలేని ఆ సంతోషం, దేవుని యొక్క సన్నిధి, ఆ సంతోషం, ఆ సంపూర్ణమైన సంతోషం మనం పొందుకునేలాగా యేసుక్రీస్తు ప్రభు మనకొకటి ఏం చేశాడు? మార్గము తెరిచాడు. ఇంతకుముందు లేదు, కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఒక త్యాగం ద్వారా దేవుని సన్నిధికి మనం డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఆ మార్గం ఒకటి ఓపెన్ చేశాడు. కాబట్టి ఇక్కడ ఏమంటా ఉన్నాడు? ధైర్యంతో దేవుని సన్నిధికి మనం ఏం చేయాలి? చేరాలి అంటా ఉన్నాడు. సో ఆ మార్గం ఓపెన్ చేసిండు కాబట్టి నిజంగానే మనం అందరము దావీదులాగా వీటినన్నిటిని వదిలిపెట్టుకొని, ఏవేవి ఈ లోకం ఇచ్చే వెండి బంగారాలు వస్త్రాలు ఇవన్నీ ఏంది? టెంపరరీ. వేసుకున్నా కానీ కొంచెం సేపే ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ యథాప్రకారమే. ఏం పోయినా ఒక్క దినాలు 2 దినాలు. నేను మా ఇంట్లో ఎవరైనా బంధువులు వస్తే అందరికీ ఈ విషయం చెప్పడానికి నేను ఒక వర్డ్ యూజ్ చేస్తాను, మీకు కూడా చెప్తా వర్డ్. ఏం చేస్తానంటే, ఎవరైనా నా కజిన్ సిస్టర్స్ వస్తే, బంధువులు వస్తే, మహారాణీజీ కైసే హో అని అడుగుతా. అంటే సాత్ దిన్ కా మహారాణి అంట. 7 దినాలు మా ఇంటికి వచ్చిండ్రు అనుకోండి, ఆ సాత్ దిన్ కా మహారాణి అని అంట. అని మహారాణి అరే సోప్ లాకే దేతాం, బహుత్ ఖుష్ అవుతాం. మేము హిందీలో మాట్లాడుకుంటాం, చాలా మంచిగా అని అంటారు. 7 దినాలు అందులో నుంచి ఒకటి పోతుంది కదా, చే దిన్ కా మహారాణి అంట, 5 దిన్ కా తెరా మహారాణి పద్ హో గయా అబ్ జా రో అని అంట. ఎందుకంట? నిజంగానే ఏడుచుకుంటా అయిపోయినాయి. ఎక్కడికి పోయినా అంతనే కదా మనం. ఏ రిసార్ట్కి పోతేంది, ఏ బంధువుల దగ్గరికి పోతేంది, తిరిగి వచ్చేంది సేమ్.
కానీ నేను చెప్పే ఈ సంతోషం నిజంగా నాకు అలా లేదు. 365 days మంచిగా హ్యాపీగా ఉన్నా. ఎందుకున్నానో తెలుసా? దేవుని సన్నిధిలో ఉంటా. ఆమేన్. ఎవరైనా ఆల్మోస్ట్ డిస్టర్బ్ చేసినా, తిట్టినా, అవమానించినా, నిందించినా, అడ్డంకులు ఎన్నెన్ని పెట్టినా, ఏమైనా వచ్చినా అలా అంత సాధారణంగా డిస్టర్బ్ కాను అయితా, కానీ చాలా తొందరగా బయటకు వచ్చేస్తాను. మీకు కూడా అలాంటి సంతోషం యేసుక్రీస్తు ప్రభు మనకేం చేశాడు? ఏర్పాటు చేశాడు. కానీ మనం సద్వినియోగం చేసుకుంటలేం. సంతోషం ఇంకా ఈ లోకాశలలోనే ఉన్నదని అక్కడనే వెతుక్కొని అవే కావాలని దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఆ టెంపరీగానే ఉన్నది. క్రైస్తవులలో ఆ సంపూర్ణమైన సంతోషం చూడట్లేదు. ఈయన దావీద్కి ఏమైనా తక్కువనా చెప్పినా కదా, ఇంతమందితో సమయం గడపవచ్చు, మ్యూజిక్ అంటే దేంట్లోనైనా గడపవచ్చు. కానీ ఆయన కనుక్కున్నది ఏంది? జీవ మార్గము నాకు బోధించెదవు, నీ సన్నిధిలో సంపూర్ణం. సో మనం ఆ కీర్తన మొత్తం చదివితే దాని డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో మీరు అందరూ కూడా మంచిగా సంపూర్ణమైన సంతోషం ఏం చేయొచ్చు, అనుభవించవచ్చు కదా. మనం ఆ పాట పాడుకుంటాం కదా, నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన, గట్టిగా పాడాలందరూ. నీ సన్నిధానము, మీ వాయిస్ కోల్పు, ఇంకా కొంచెం గట్టిగా. Thank you Jesus. Thank you Jesus. ఉండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా. రాజా ఉండలేనయ్యా, లేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. సో మనమందరం కూడా దేవుడు నిజంగా ఆ భాగ్యం మనకిచ్చాడు. సద్వినియోగం చేసుకొని నిజంగా ఎక్కడ ఎవ్వరు ఏది లోకంలో ఇవ్వని ఆనందము దేవుని సన్నిధిలో ఉన్నది. నేను అనుభవించినట్టు మీరందరూ కూడా అనుభవించమని ప్రభు పేరిట మీకు విజ్ఞప్తి. వందనాలు.